అనేక దేవతలలో శివుడికి ఉన్న ప్రత్యేక గుర్తు మూడో కన్ను. కానీ ఈ మూడో కన్ను తెరుచుకుంటే ఎంటైర్ క్రియేషన్ కంపించిపోతుందని తెలుసా? ఈరోజు మనం శివుడి మూడో కన్ను వెనక ఉన్న రహస్యం, శాస్త్రం, పురాణాలు అన్నీ తెలుసుకుందాం. మూడో కన్ను ఎందుకు? శివుడి బూడిదతో నిండిన నుదిటిపై కనిపించే మూడో కన్ను కేవలం ఒక గుర్తు కాదు, అది జ్ఞానకణం. మన రెండు కళ్ళతో మనం ప్రపంచాన్ని చూస్తాం. కానీ మూడో కన్నుతో శివుడు ప్రపంచాన్ని దాటి ఉన్న సత్యాన్ని చూస్తాడు. మన్మథ దహనం. ఒకప్పుడు మన్మథుడు శివుడి తపస్సును భంగం చేయడానికి బాణం విసిరాడు. ఒక్క క్షణంలో శివుడి మూడో కన్ను తెరుచుకుంది. ఒక జ్వాల. అంతే, మన్మధుడు బూడిదయ్యాడు. ఇది డిస్ట్రక్షన్ కాదు, అహంకారాన్ని, కామాన్ని నాశనం చేసే శక్తి. శాస్త్రం మరియు శక్తి వివరణ. పురాణాలు చెప్తున్నాయి, మూడో కన్ను అంటే అగ్ని మరియు జ్ఞానశక్తి కలయిక. అది శివుడి ఆత్మగ్ని. ఇది యూనివర్స్లో పుట్టే నెగటివ్ ఎనర్జీ, అసుర శక్తుల్ని నాశనం చేస్తుంది. ఆధ్యాత్మిక అర్థం: మనలో కూడా ఈ మూడో కన్ను ఉంటుంది.